గతంలో ఎన్నడూ లేని విధంగా ఓ పేద జంటకు వివాహం జరిపించి ఆదర్శవంతంగా నిలిచిన విశాఖలోని ముస్లిం వెల్ఫేర్ సొసైటీ సేవలు అభినందనీయం. దొండపర్తిలో గల సింకా గ్రాండ్ హోటల్ ఈ పేద ముస్లిం యువతీ యువకుల వివాహానికి వేదికైంది. గాజువాక ప్రాంతానికి చెందిన రెహమాన్ ఖాన్, నగరంలోని అక్కేపాలెనికి చెందిన సుఫియా సుల్తానాలు ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన వివాహ పరిచయ వేదిక ద్వారా పరస్పరం సమాచారం తెలుసుకుని వివాహానికి రెండు కుటుంబాలు నిశ్చయించుకున్నారు. ఈ రెండు కుటుంబాల వారు కలిసి ముస్లిం వెల్ఫేర్ సొసైటీకి సంప్రదించడంతో నగరానికి చెందిన ముస్లిం ప్రముఖులందరినీ ఆహ్వానించి అందరి ఆశీస్సులతో ఈ వధూవరులను ఆశీర్వదించి ఘనంగా నికా జరిపించారు. అనంతరం అందరికీ విందు ఏర్పాటు చేసిన ముస్లిం వెల్ఫేర్ సొసైటీ సేవల్ని అందరూ అభినందించారు.
కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రేమాన్స్ అధినేత హమీద్ ఖాన్, ప్రముఖ న్యాయవాది షేక్ షరీఫ్, ముస్లిం వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు హైదరాలీ సింకా, ఉపాధ్యక్షులు హాజీ మీర్ అబ్బాస్ హుసేన్, గౌరవ అధ్యక్షులు మునీర్ ఖాన్ బాబా, షేక్ అబ్దుల్ మునీర్, కార్యదర్శి అమీర్ జాన్, కార్యవర్గ సభ్యులు షేక్ అహ్మద్ వలీ, మహమ్మద్ లుక్మాన్, మహబూబ్ అలీ ఖాన్, అహ్మద్ హబీబ్, రహమతుల్లా.
ఎంఎఫ్ ఖాన్ అధినేత అజీజ్ ఖాన్, ఖాజా రహమతుల్లా, ఎస్కేఎం సిష్టి బాబుబాయ్ తదితరులతో పాటు నగరంలోని ముస్లిం మత పెద్దలు ఈ వివాహానికి హాజరై వధూవరులను ఆశీర్వదించడం అభినందనీయం. ఈ సందర్భంగా ముస్లిం ప్రముఖులు మాట్లాడుతూ,
నా పేరు ఎంఏ హుస్సేన్ అండి. వివాహ పరిచయ వేదిక ద్వారా ఈరోజు మేము ఒక మ్యారేజ్ చేయడం జరిగింది. అయితే ఈరోజనే కాదు, మనకి ముందుకు వచ్చిన ఎవరైనా వచ్చినా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము ఈ మ్యారేజ్ చేయడానికి సమ్మతంగా ఉన్నాం. అలాగే రేపు ఆదివారం కూడా ఇంకొక మ్యారేజ్ కూడా, ఇది ప్రధానం అనేది రాజమండ్రిలో చేస్తున్నారు. అది ఇక్కడ మా దగ్గర సెలెక్ట్ అయిన వ్యక్తులే ఇద్దరు. వాళ్ళ తాడేపల్లిగూడెం అమ్మాయిది, అబ్బాయిది ఏమొచ్చి మన ఈ వైజాగ్లోనండి. ఇక్కడికే వచ్చి మాకు నాలుగైదు మీటింగ్స్కి రావడం జరిగింది. ఐదో మీటింగ్లో ఆ అమ్మాయికి అబ్బాయికి సెట్ అవ్వడం జరిగింది. రేపు ఆదివారం ఆది రాజమండ్రిలో తెలియకుండా ఎంతోమంది ఉన్నారు. మరి ఆ మేము చేస్తున్న కార్యక్రమానికి మా పెద్దల సహకారం అందరూ ఇవ్వడం జరిగింది. ఆ సహకారంతో ఈరోజు చేస్తున్నాము. ఇది మా ఒక్కలే కాదు, మేము అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ సక్సెస్ అనేది మేము చూడగలుగుతున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.
ఈరోజు ఇంత స్థాయికి తీసుకొచ్చారు. దయ ఉంచి ఇలాంటి ఎన్నో మేము చేయాలని మా ఆలోచన. మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా ఇలాంటి ఎన్నో ప్రోగ్రాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. ఇదే విధంగా ఒక ఒక జంటని ఈరోజు మేము కలిపినందుకు మా కమిటీ వాళ్ళకి, మా నాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రాలు ఇంకా జరగాలని మేము ఆశిస్తున్నాం.
మీడియా వారికి అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వివాహ వేదిక అంటే వెల్ఫేర్ సొసైటీ, మా ముస్లిం వెల్ఫేర్ సొసైటీ నుండి మేము ఎన్నో సంబంధాలు చేకూర్చడం, అబ్బాయి అమ్మాయిలకు చేకూర్చడం, సంబంధాలు కుదర్చడం, అలాగే పేదింటి అమ్మాయిల్ని ఇలాగ ఇప్పుడు ఎలా అయితే వివాహం చేస్తామో అలాగే మా కమిటీ వారు అందరూ కలిసి ఏకతాటిగా ఏక ఉమ్మడిగా కలిసి అందరూ కూడా మేము వివాహాలు చేయడానికి నిశ్చయించుకున్నాము. అలాగే మేము సంవత్సరంలో ఒకసారి పేద పిల్లలకి సుల్తీలు అంటే కట్నాలు చేయడం, నెక్స్ట్ పుస్తకాలు పంపిణీ చేయడం, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ కార్యక్రమంలో జరుగుతున్నాయి. అలాగే మా పెద్దలందరూ కూడా మా సుఖీబాబు హుస్సేన్ గారేంటి, బౌన్స్ మునీర్ గారేంటి, సింకా గారు, సింకా గారిది అయితే చాలా చెప్పుకోక్కర్లేదు, ఆయన సహాయ సహకారాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలా.
హాజరీన్ జమాత్, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు. ముస్లిమ్స్ వెల్ఫేర్ సొసైటీ నుంచి ఇప్పటికీ పది ప్రోగ్రాంలు అయిపోయినాయి. అందులో ఇంచుమించు డెబ్బై నుంచి ఎనభై మంది పెళ్లిళ్ళు కూడా సెట్ అయిపోయినాయి. అందులో ముఖ్యంగా కొంతమంది పెళ్లిళ్ళు చేసుకునే స్టేజ్ లేని వాళ్ళు కూడా పెళ్లిళ్ళు జరగడం అవుతుంది. ఎవరైనా మన సొసైటీలో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఆ స్థాయిలో ఉన్న వాళ్ళకి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మొత్తం అరేంజ్ చేసి మ్యారేజెస్ కూడా చేస్తామని మేము చాలాసార్లు ప్రోగ్రాంలో చెప్పడం జరిగింది. ముస్లిమ్స్ వెల్ఫేర్ సొసైటీలో ఉన్న మెంబర్స్ అందరికీ మేము చాలా మనస్ఫూర్తిగా కలిసి ఒక సోదర భావంతో చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. ఇందులో పెద్ద చిన్న ఏం లేదు. ముఖ్యమైన మా సింకా గారు, హైదరాలీ సింకా గారు, ఏదైతే సింకా గ్రాండ్ హోటల్ ఉందో, ఆయన ముస్లిమ్స్ వెల్ఫేర్ సొసైటీకి ఎనీ టైం ఏ ప్రోగ్రామ్ అయినా నా తరపు నుంచి మీకు హోటల్ అరేంజ్మెంట్స్ ఉంటుంది సార్ అని చెప్పడం, అలా మీర్ అబ్బాస్ అలీ హుసేన్ గారు దానికి కావాల్సిన కార్యక్రమం, మిగతా కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఈ యొక్క ప్రోగ్రామ్ని సహకరిస్తూ ప్రోత్సాహం చేస్తూ అందరూ ఒక మంచి భావంతో మంచి ఉద్దేశాలతో ముందుకు వచ్చి ముస్లిమ్స్ కమ్యూనిటీలో మ్యారేజెస్ చాలా ఆసాన్యంగా సులభంగా అవ్వాలని, సులభ సాధనంగా మ్యారేజెస్ జరగాలని వాళ్ళకి కొంచెం స్పీచ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కట్నాలు కానికలు తీసుకులేకుండా అమ్మాయిల్ని సహకరించండి, బాగా చదువుకున్న ఆడపిల్లల్ని ప్రోత్సాహం చేసి మనం మీరు దాన్ని ఆదరించాలని చెప్పి గౌరవంగా చెప్తున్నాం. దాంతోపాటు ఏంటంటే పుస్తకాలు లేని విద్యార్థులకి పుస్తకాలు, కత్నా ప్రోగ్రాంలో కత్నాలు చేయడం, ఇవన్నీ ప్రోగ్రాంలు ముస్లిమ్స్ వెల్ఫేర్ సొసైటీ నుంచి జరుగుతుంది. మా కమిటీ మెంబర్స్ అందరూ కలిసి చాలా ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ అవుతున్నాం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం సోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఈ ఘనంగా ఈ ఈవెంట్ చేస్తున్నట్టు నేను కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను. అద్భుతంగా వీళ్ళు చాలా మంచి కోఆర్డినేషన్ తో ఆడపిల్లలు మగపిల్లలకి సంబంధాలు చూడటం కాదే కాదే కాక వాళ్ళ తల్లి తండ్రులతో కూడా కలిపి వాళ్ళతో ఇండివిజువల్ గా మాట్లాడి ఒకరిని ఒకరిని ఎంచుకున్నట్టు అన్ని సౌకర్యాలతో భోజనాలతో పెట్టి వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. విపరీతంగా అన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను. ఈ ముస్లిం వెల్ఫేర్ సొసైటీకి నా అభినందనలు, కృతజ్ఞతలు అందరికీ, అందరి మొత్తం మెంబర్స్ కి, సింకా గారికి, మన హుసేన్ గారికి, వాళ్ళు ఉన్న కమిటీ మెంబర్స్ అందరికీ నా తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. Thank you very much.
రోజు ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ మ్యారేజ్ వివాహ వేదికను పెట్టారు. దీంట్లో ఏంటంటే ముస్లిమ్స్ అందరూ వచ్చి ఇక్కడ ఎన్నో రకమైన ప్రొఫైల్స్ తో వచ్చి ఆటోమేటిక్ గా ఇక్కడ ఇక్కడ నిర్ణయం చేసుకుని వాళ్ళు పెళ్లిళ్ళు కూడా చేసుకుంటున్నారు. దానితో పాటు మీరు ఏం చేస్తున్నారంటే కొంతమంది పెళ్లి చేసుకునే ఆ స్తోమత లేని వాళ్ళకి కూడాను ఈ హాల్ అది కల్పించి మొత్తం పెళ్లిళ్ళు కూడా చేస్తున్నారు అనమాట. ఇది నిజంగా మనం హర్షించదగ్గ విషయం అన్నమాట. మా ఖురాన్ లో ఏం చెప్పి ఉంటుందంటే నిఖాని చాలా సున్నితంగా చాలా తక్కువతో ఖర్చు చేసి చెయ్యండి అని ఉంటుంది అనమాట. మీరు చేసే ఈ ప్రయత్నాలు ఇవాళ చూస్తే మనసుకి హత్తుకున్నట్టుంది. ఇలాగే ఎవరైనా బాగా స్తోమత ఉన్న వాళ్ళు కూడాను వాళ్ళ పిల్లల పెళ్లి ఇలాగే చేసి ఆ డబ్బుతో పది మంది పేద పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలని చెప్పేసి నేను నా మనస్ఫూర్తిగా నేనేమో విన్నవించుకుంటున్నానండి. Thank you so much ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకి.
రోజు వివాహాలు ఎలా ఉన్నాయంటే అన్ని సామాజిక వర్గాలకి ఒక కమ్యూనిటీ, ప్రతి కమ్యూనిటీకి ఒక వివాహ వేదిక ఉంది. కానీ ముస్లిమ్స్ లో ఇంతవరకు ఈ ఆలోచన ఎక్కడా లేదు. ముస్లిమ్స్ లో ఈ ఆలోచన మా మక్కా మసీద్ జనరల్ సెక్రటరీ అమీర్ జాన్ ఆలోచన పుట్టింది ఈ ముస్లిం వివాహ పరిచయ వేదిక అనేది. దీని ద్వారా ఒక నలభై యాభై పెళ్లిళ్ళు ఇప్పుడు దాకా చేశాడు అతను. దీంట్లో ఏంటంటే పిల్లల ప్రొఫైల్ మరి ఏ ధనిక వర్గం లేదు, పేద వర్గం లేదు, ఆ ఇది లేదు, ప్రతి ఎవరైనా ముస్లిమ్స్ లో ఉన్న నిరుపేద నుంచి కోటీశ్వరుల వరకు వచ్చి ఇక్కడ ఉన్న కావాల్సిన ప్రొఫైల్ తను అనుకూలంగా పెళ్లిళ్ళు చేసుకోవచ్చు. ఈ సందర్భంలో జరగడం మాకు చాలా సంతోషదాయకమైన విషయం.
ఈ రోజు ముస్లిం వెల్ఫేర్ సొసైటీ తరఫున ఒక పది వివాహ కార్యక్రమాలు అంటే ఉచిత వివాహ పరిచయ వేదిక జరిపిందండి. అందులో భాగంగా ఆ పది వాటిలో రెండు వేల యాభై మందికి వివాహాలు జరిగాయండి. పేదపిల్ల వివాహం గత మూడు నెలల క్రితం జరిగాయి. మరలా ఈ రోజు మన బషీర్ అక్కేపాలెంలో నివసించిన బషీరుద్దీన్ గారి కుమార్తె సుల్తాన్, అలాగే గాజువాకలో ఉన్నటువంటి ఆయనకి ఇచ్చి నిఖా జరపడం జరిగింది. ఈవేళ వధూవరులకు వచ్చి పెద్ద పెద్ద వాళ్ళు దీవించారు. ఆ అదృష్టం రాదు. అది ముందు ముందు కూడా మన వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తర్వాత ఎన్నో వివాహ కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
కేవలం ముస్లిం వార్తలు మాత్రమే ప్రచురించే Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయాలని మనవి.